ప్రపంచ క్లాసిక్ chess విభాగంలో ఇదో రికార్డు. ఎవరు కనీవిని ఎరగని సంచలనం. చిన్న వయసులోనే ప్రపంచ రికార్డు బ్రేక్. ఓనమాలు నేర్చుకునే వయసులో గ్రాండ్ మాస్టర్కే కళ్ళు బయర్లు కమ్మేలా చేశాడు. సింహంతో వేట, నాతో ఆట రెండు డేంజరే అనే సినిమా డైలాగ్ గుర్తుంది కదా, అచ్చం అలాగే తనతో ఆటకొస్తే వేటాడేస్తా అంటున్నాడు ఓ చిచ్చర పిడుగు. ఆ పిల్లోడి ఆటను చూసిన ప్రేక్షకులు సైతం మైండ్ బ్లోయింగ్ అంటున్నారు. ఇంకా తనతో ఆడిన వారిని మాత్రం ఉతికి ఆరేస్తున్నాడు ఆ బుడ్డోడు. ఇంతకీ ఎవరా చిచ్చర పిడుగు అనుకుంటున్నారా? అయితే మీరు ఇది చూడాల్సిందే.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
ప్రపంచంలో chess ఆట తెలియని వారుండరు. చెస్లో గ్రాండ్ మాస్టర్ అంటే అతన్ని మించిన ఆటగాడు ఉండడు. ఆటలో గ్రాండ్ మాస్టర్ ఆటలో ఉంటే ఇక విజయం అతనిదని అందరూ ఫిక్స్ అవుతారు. ప్రత్యర్థుల ఆలోచన కూడా చిక్కకుండా ప్రత్యర్థిని మూడు చెరువుల నీళ్లు తాగిస్తాడు గ్రాండ్ మాస్టర్. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. ఇలాంటి గ్రాండ్ మాస్టర్కే చెమటలు పట్టించాడు ఓ ఎనిమిదేళ్ల చిన్నోడు. చివరకు ఆ గ్రాండ్ మాస్టర్కే చెక్ పెట్టి అందరితో నువ్వు తోపు అనిపించుకున్నాడు ఆ పిల్లోడు. అదేంటో ఇప్పుడు చూద్దాం. భారత సంతతికి చెందిన ఎనిమిదేళ్ల బాలుడు ముప్పై ఏడేండ్ల పోలాండ్ గ్రాండ్ మాస్టర్ జసేకు స్టోపాకు చుక్కలు చూపించాడు. స్విట్జర్లాండ్ వేదికగా జరుగుతున్న బర్గ్ డోప్రబ్ స్టాండ్ దాస్ ఓపెన్లో సింగపూర్కు ప్రాతినిధ్యం వహిస్తున్న భారత సంతతికి చెందిన అశ్వంత్ కౌశిక్ తనకంటే వయసులో ఐదు రెట్లు పెద్ద అయిన జసెక్ను మట్టి కరిపించాడు. యశ్వంత్ వయసు ఎనిమిదేండ్ల ఆరేళ్ల నెలలో పదకొండు రోజులు. గతంలో ఈ రికార్డు సెర్బియాకు చెందిన లియోనిడ్ ఇవానోవిక్ పేరిట ఉండేది. ఈ ఏడాది ఇదే నెలలో పన్నెండవ తేదీన ఎనిమిదేండ్ల పదకొండు నెలల ఇవానోవిక్ బల్గేరియాకు చెందిన అరవై ఏండ్ల గ్రాండ్ మాస్టర్ మిల్కో పోప్చెవ్ను బర్గెండ్ ఓపెన్లో ఓడించాడు. అది పాత రికార్డు. తాజాగా అశ్వంత్ ఈ రికార్డును అధిగమించి అత్యంత పిన్న వయసులో గ్రాండ్ మాస్టర్ను ఓడించి పాత రికార్డును బ్రేక్ చేశాడు. ప్రస్తుతం ఫిడే ర్యాంకింగ్స్లో ముప్పై ఏడు వేల మూడు వందల ముప్పై ఎనిమిదవ ర్యాంక్ కలిగిన అశ్వంత్ రెండు వేల పదిహేడులో అశ్వంత్ కుటుంబం సింగపూర్కు వలస వెళ్ళింది. జసైక్ను ఓడించిన తర్వాత సింగపూర్ chess ఫెడరేషన్ సీఈఓ మాజీ గ్రాండ్ మాస్టర్ కెవిన్ గో అశ్వంత్ పై ప్రశంసలు కురిపించాడు. అతడి విజయం ఎంతో మంది చిన్నపిల్లలకు స్ఫూర్తినిస్తుందని అన్నాడు. అశ్వంత్ విజయంపై అతడి తండ్రి శ్రీరామ్ కౌశిక్ ఎక్స్ వేదికగా స్పందిస్తూ తన జీవితంలో ఇది అత్యంత గర్వించదగ్గ క్షణాల్లో ఒకటని రాసుకొచ్చాడు. చాలా చిన్న వయసులోనే రికార్డు బ్రేక్ చేసిన అశ్వంత్కు సుమన్ టీవీ తరపున కంగ్రాట్స్.